ఓం శ్రీ గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. న గురోరధికం న గురోరధికం న గురోరధికం న గురోరధికం శివశాసనత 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 విదితం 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 విదనం విజనం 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 హరిశాసనతో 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 హరిశాసనత. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధియే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః. అంటే దీని అర్థం ఎంత బాగున్నది, ఒడలు పుల్కాంకరిస్తూ ఉంటుంది. గురువును మించినటువంటి దైవము ఇంకొకటి ఉన్నది అని అనుకోవడం వ్యర్థము లేదు. గురువే సర్వలోకానాం, సర్వలోకములనగా చతుర్దశ భువనములకు అధిపతి ఆదిస్థానమైనటువంటి వాడు గురువు. అనియోరనియాన్ మహితో మహియాన్ అంటే అణువుల అనుస్వరూపమైనటువంటి వాడు. మహితో మహియాన్ పెద్దదానిలో మేరు పర్వతము కన్నా పెద్దదైనటువంటి వాడు గురువు. అందుకనే గురువే సర్వలోకానాం విషయేపరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః. అస్మద్గురు సమారంభం కృష్ణ సాందీప మధ్యమం శ్రీ మహావిష్ణు పర్యంతం వందే గురు పరంపర. మొదలు గురు ప్రార్థన చేసి యొక్క నాకు చూసిన మూడు ముక్కలు మీకు చెప్తా ఉంటుంటా. అయితే ఈ గురువే సర్వలోకాలకు అధిష్టానమైనటువంటి దైవము, ఇంతకన్నా మించింది లేనటువంటి విషయం ఎవరికి తెలుసు? కొంతమందికే తెలుసు. అంటే గురుపాదం పట్టినటువంటి భక్తులు తప్ప ప్రాపంచికులకు ఏమాత్రం తెలియదు. ప్రాపంచికులకు ఎవరయ్యా అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఈ ముగ్గురు, రుద్రుడు సదాశివుడు అని ఇక్కడ వాళ్ళ పేరు చెప్పుకుంటారు. ఇక వీళ్ళని మించిన దేవుళ్ళు లేరని అందరికీ ఎరక, 50 మందికి ఎరక. అయితే ఈ విధంగా బ్రహ్మదేవుడు సృష్టి చేస్తూ ఉన్నాడు, విష్ణుమూర్తి పోషిస్తూ ఉన్నాడు, రుద్రుడు లయం చేస్తూ ఉన్నాడు. అయితే ఇవన్నీ ఈ విషయాలు ఇట్లా ఈ ప్రపంచంలో జరుగుతూ ఉన్నది. ఈ విషయాన్ని కనుక్కున్న వారు ఎవరై అంటే ఎప్పుడు చూసినా 12 సంవత్సరాల వయసు, 13 సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళు ఎవరై అంటే శౌనకాది మహామునులు, సనకుడు, సనందుడు, సనత్సుజాతుడు, సనత్కుమారుడు అనేటువంటి నలుగురు. వీళ్ళు ఏ యుగములు చూసినా చిన్న పిల్లగాన్ని లాగుంటారు. వాళ్ళు ఎప్పుడు పిల్లగాన్ని, వాళ్ళ పేరు ఏంటంటే శౌనకాది మహామునుడు అంటారు. కానీ వాళ్ళు మహాదండివారు, చాలా తపో సంపన్నులు, అన్ని యుగాలలో ఉంటారు, అన్ని యుగ యుగాలలో వారే ఉంటారు. అయితే వీళ్ళకి ఎందుకు ఆలోచన వచ్చింది, ఈ జనమంతా బ్రహ్మ విష్ణు మహేశ్వరులే దేవుళ్ళు అని చెప్తా ఉన్నారు, మరి ఇంతకన్నా మించిన అధిష్టాన దైవం లేరా సరే అని ఏం చేశారంటే వీళ్ళకి ఆలోచన వచ్చి బ్రహ్మదేవుని దగ్గరికి పోయారు. ఏమయ్యా బ్రహ్మదేవుడా, ఈ యొక్క సృష్టి రహస్య సృష్టి చేస్తున్నావు కదా, బ్రహ్మ అధిష్టాన దైవం మీవేనా, ఇంకా మీకన్నా ఎవరన్నా పెద్దవారు ఉన్నారా దేవుడు? మీకన్నా అధిష్టాన దైవం ఇంకెవరన్నా మీరేనా? అన్నిటికీ సృష్టికి అధిష్టాన దైవం నువ్వేనా, ఇంకెవరన్నా పెద్దవారు ఉన్నారా మీకన్నా? అయ్యో స్వామి, నేనెంతటి వాడిని, నేను సృష్టి చేసుడే నాకు తెలుసు, కానీ నాకు ఇంకా ఏమి తెలియదు.
సృష్టి చేసేవాడిని ఆ విష్ణువు పోషించేవారు, శివుడు ఆ రుద్రుడు లయం చేసేవారు. మేము త్రిమూర్తులము మూడు పనులు చేసే నిమిత్తం వారికే ఉన్నాం, కానీ మాకు ఇంకా ఇంతకన్నా మించి ఒక్క సృష్టి చేసుడు తప్ప నాకు ఏం తెలియదు. ఓసి ఇంతేనా, మిమ్మల్నే బ్రహ్మదేవుడు అంటే చతుర్ముఖ బ్రహ్మ అని అందరి మిమ్మల్నే కొని ఆడుతూ ఉంటారు కదా ప్రపంచం అంతా. లేదు లేదు స్వామి, మాకు ఇంతవరకే తెలుసు. మరి ఈ విషయం ఏడికి పోదాం, ఎవరు చెప్తారు? మరి మీకన్నా అందరికన్నా పెద్దవారు ఇంకెవరు ఉన్నారంటే ఉన్నారు. నాకు తెలిసిందైతే ఇంతే. సరే ఈ అనుమానం మనకు తీర్చుకోవాలంటే ఏడికి పోదామంటే నేరుగా వైకుంఠాధీశం దగ్గరికి వెళ్ళారు. వైకుంఠాధీశం దగ్గరికి ఎవరు? సనకుడు, సనందుడు, సనత్సుజాతుడు, సనత్ కుమారుడు అనేటువంటి బ్రహ్మమానస పుత్రుడు నలుగురు. అయితే అందులో బ్రహ్మదేవుడు కూడా వాళ్ళతోటిగా ప్రయాణమైండు. ఆ వైకుంఠామునకు నమో నారాయణాయ నమః అనుకుంటా జయ శ్రీమన్నారాయణ వైకుంఠవాస నమో నమః అనుకుంటా వేరు. అప్పుడు వైకుంఠాధిపతి పీతాంబరధారి అయి కూర్చున్నాడు. ఏమయ్యా శౌనకాది మహామునింద్రులారా, మీరు ఏమిటికి వచ్చారు, మీ సందేహాలు ఏమైనా ఉన్నాయా చెప్పండి అన్నాడు. అంటే ఏం లేదు నాయన, ఇక మాకు వచ్చిన సందేహం ఏంది, ఈ సనకసనందనాదులు నన్ను అడిగినరు, ఈ సృష్టి యొక్క అధిష్టాన దైవం మీరేనా ఇంకెవరు అన్నారా అని అడిగితే, అయ్యా నేను ఒక సృష్టి చేసేవాడిని తప్ప నాతోటి ఏం కాదని నేను అన్నా అని ఈ విధంగా బ్రహ్మదేవుడు చెప్పిండు. అప్పుడు ఈ బ్రహ్మదేవుని మాటలు విష్ణుమూర్తి అన్నాడు. అట్లనా, సరే మీ ఆలోచన సరి అయింది, కానీ ఈ బ్రహ్మదేవుడు సృష్టి చేసుడు, నేను పోషించడు, నేను కూడా గంతోనే సుమానుడు. ఆయన కూడా నాకు పోషణ తప్ప ఇంకోటి తెలియదు. బ్రహ్మదేవుడు ఏ ప్రాణిని అయితే సృష్టి చేస్తూ ఉంటాడో ఆ ప్రాణులన్నిటి ఆయన 84 లక్షల జీవోపాధులను సృష్టి చేస్తూ ఉంటే నేను ఆ 84 లక్షల జీవోపాధులను నేను పెంచి పోషిస్తా అంట. ఇంకో ఇంతే మాకు తెలుసు అన్నారు. పోసి ఇంతేనా, ఇంకా మీకన్నా అధిష్టాన దైవం ఎవరు ఉన్నారా అంటే ఉన్నారు, కానీ మాకైతే నాకు ఇంతవరకే. అట్లా మరి ఇంకెక్కడికి పోదాం, ఇంకెవరు ఉన్నారంటే ఆహా అందరికన్నా పెద్దవారు ఉన్నారా, పరమశివుడు రుద్రుడు, అక్కడికి పోదాం పాపని ప్రయాణమైంది. ఎవరెవరు? సనకుడు, సనందుడు, సనత్సుజాతుడు, సనత్ కుమారుడు, బ్రహ్మదేవుడు, విష్ణుమూర్తి, ఈ ఆరుగురు ఎక్కడికి పోతా ఉన్నారు? నేరుగా కైలాస కొండల కాడికి, కైలాసాధిపతికి ఆయన దగ్గరికి పోతా ఉన్నారు. ఈ విషయం ఎవరు చెప్పినంటే నారద మహామునీంద్రుడు పోయిండు మొదలైగా. అయ్యా అయ్యా పెద్ద కొంపలు అంటుకుంటానే నలుగురు మహా సనకసనందాదులను బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి మీ దగ్గరికి వస్తుండ్రు, ఇక మరి ఈ సృష్టికి అధిష్టాన దైవం మీరేనా ఇంకెవరు ఉన్నారా అని ఆ ప్రశ్న వాళ్ళకు సరిపోలే, చెప్పరాలే. ఇక వాళ్ళకి ఇంతవరకే చెప్పారు, ఆయన నేను సృష్టి చేస్తా ఆయన పోషిస్తానన్నాడు, ఇక మరి ఇంతకన్నా మించి మాకేం తెలియదని మీ దగ్గరికి వస్తానన్నాడు. అదే నీ అమ్మ ఇట్లా అనుకోడు. ఆయన ఏం చేసిండు, దక్షిణామూర్తి అంటే దక్షిణముఖంగా కూర్చున్నాడు. ఎంత ఆయన కూడా ఒక 12 సంవత్సరాల పిల్లగాడై కూర్చున్నాడు, చిన్న పిల్లగాడు, బాలుడైండు.
బాలుని అవతారం ఎత్తుకొని కూర్చొని దక్షిణముఖంగా కూర్చొని ఎట్లా చిన్ముద్ర చేత పట్టుకొని చిన్ముద్ర పద్మాసనం వేసుకొని పవనంబు కన్న ఆయన ఎట్లా కూర్చున్నాడు అంటే పద్మాసనం వేసుకొని పులి చర్మం వేసుకొని పద్మాసనం వేసుకొని మెడనింద రుద్రాక్ష మాలలు వేసుకొని పవనంబు కన్నెక్కుడుగా పరిగిడ మనంబును పరిగిడలేక విద్యుల్లేక అంత లయంబు చేసిండు. లయంబు చేసింది అక్కడ యొక్క చిన్మయ స్వరూపుడైన శ్రీ గురుమూర్తి ధ్యానం చేసుకుంటూ ఇక్కడ ముద్ర పట్టిండు. చిన్ముద్ర పట్టి ఈ విధమైనటువంటి మౌన ముద్రతో మౌన కూర్చున్నాడు. కూర్చునే వరకాల వీళ్ళు దక్షిణాముఖం ఉత్తరం నుంచి వీళ్ళు ఎక్కుతారు. అయితే ఉత్తరం నుంచి ఎక్కే వరకాల దక్షిణముఖం ఆ అభిముఖంగా ఆ యొక్క దక్షిణామూర్తిని.